Hi friends, welcome back to my channel. ఈరోజు మనం భారత్ లో చిరుత పులుల స్థితిగతులు 2022 రిపోర్ట్ యొక్క కొంత సమాచారాన్ని చూద్దాం. భారత్లో చిరుతల స్థితిగతులు 2022 పేరిట రూపొందించిన ఐదవ చిరుతపులుల జనాభా నివేదికను కేంద్ర పర్యావరణ అటవీ శాఖ మంత్రి భూపేందర్ యాదవ్ ఇటీవల విడుదల చేశారు. National Tiger Conservation Authority, Wildlife Institute of India సంయుక్తంగా ఈ నివేదికలు విడుదల చేశాయి. దేశవ్యాప్తంగా 20 రాష్ట్రాల పరిధిలో 6.4 లక్షల చదరపు కిలోమీటర్ల పరిధిలో విస్తరించిన చిరుతపులుల సంరక్షణ కేంద్రాలు, అభయారణ్యాల పరిధిలో సమగ్ర సర్వే నిర్వహించారు. దీన్ని ప్రపంచంలోనే అతి విస్తారమైన వన్యప్రాణి సర్వేగా కేంద్ర ప్రభుత్వం పేర్కొంది. అతి విస్తారమైన వన్యప్రాణి సర్వేగా దీన్ని పేర్కొన్నారు. 2018లో భారత్లో చిరుతపులుల సంఖ్య 12,852. వాటి సంఖ్య 2022కి 13,874కు చేరింది. నాలుగేళ్లలో దేశవ్యాప్తంగా 1022 చిరుతలు పెరిగాయి. ఇక పెరుగుదల శాతం 7.95%. 7.95%. మధ్యప్రదేశ్లో అత్యధికంగా 486 చిరుతలు. శాతాల పరంగా చూస్తే 282% చిరుతల పెరుగుదలతో అరుణాచల్ ప్రదేశ్ అగ్రస్థానంలో నిలిచింది. చిరుతపులుల సంఖ్యలో మధ్యప్రదేశ్ అగ్రస్థానంలో నిలిచింది. రాష్ట్రంలో 3,907 చిరుతపులులున్నాయి. ఆ తర్వాత స్థానంలో మహారాష్ట్ర 1985, కర్ణాటక 1879, తమిళనాడు 1070 చిరుతలు. ఇక ఆంధ్రప్రదేశ్లో 599, తెలంగాణలో 297 చిరుతపులులు ఉన్నాయి. 2018తో పోలిస్తే ఆంధ్రప్రదేశ్లో చిరుతల సంఖ్య 15.65% పెరగ్గా తెలంగాణలో మాత్రం 11.07% తగ్గింది అని చెప్పవచ్చు. ఏపీలోని నాగార్జున సాగర్, శ్రీశైలం టైగర్ రిజర్వ్ 270, మధ్యప్రదేశ్లో పన్నా 256, సాత్పురా 215 ప్రాంతాల్లో చిరుతలు అత్యధికంగా నివాసం ఉంటున్నాయి. తెలంగాణలో అమ్రాబాద్ టైగర్ రిజర్వ్లో 121, కవ్వాల్లో 19 చిరుతపులుల ఆవాసం ఏర్పాటు చేసుకున్నాయి.
మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో చిరుతపులుల సంతతి పెరగా తెలంగాణ, గోవా, బీహార్, కేరళ, ఛత్తీస్గఢ్, ఉత్తరాఖండ్, ఒడిశాలో మాత్రం తగ్గింది. ఒడిశాలోనైతే ఏకంగా నాలుగో వంతు అంటే సుమారు 192 చిరుతలు తగ్గాయి. 192 చిరుతలు ఒడిశాలో తగ్గాయి. సో ఇది ఫ్రెండ్స్ భారత్లో చిరుతపుల్ల స్థితిగతులు 2022ను గూర్చిన కొంత సమాచారం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you.